స్టీల్ ప్లాంట్ లో తొలగించిన కార్మికుల విధుల్లో వెంటనే తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి.
నిరవధిక దీక్షలు జరుగుతూ ఉన్నాయి. narendramodi ప్రభుత్వం కుట్ర పన్ని visakha స్టీల్ ప్లాంట్ ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. visakha స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కాపాడి తీరుతాం, దీని ప్రైవేట్ పరం కాకుండా అడ్డుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు, pawankalyan కూటమి ప్రభుత్వం ఈ రోజున స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహారం చూస్తూ ఊరుకుంటున్నారు. స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ఇచ్చామని చెప్పి అదే గొప్ప విషయంగా చెప్తున్నారు. కానీ ఈ రోజున ఆ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల్లో ఒక్క పైసా కూడా స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కానీ, కాంట్రాక్ట్ కార్మికుల జీతభత్యాలకు కానీ, ప్లాంట్ ప్లాంట్ ముడి సరుకులు కొనుగోలు చేయడానికి కానీ, ఉత్పత్తికి ఉపయోగపడేది ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టట్లేదు. పాత బ్యాంక్ అప్పులు తీర్చడానికి, జిఎస్టీ తీర్చడానికి మాత్రమే ఆ అప్పులన్నీ తీర్చడానికి ఆ డబ్బులు ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు కండిషన్లు పెట్టి ఐదు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తేనే మేము మిగతా మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తామని కండిషన్ పెట్టారు. అందులో భాగంగా ఇప్పటికి మూడు వేల మంది కార్మికులను తొలగించారు. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులకు వ్యతిరేకంగా గత పది రోజుల నుంచి స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే పోలీసులు పెట్టి నిర్బంధించి ప్లాంట్ లోపల బయట ఇళ్ల దగ్గర గేట్ల దగ్గర వెంటబడి కేసులు పెట్టి బెదిరించి ఒత్తిడి చేసి వాళ్ళ యొక్క ఉద్యోగాలు ఇవ్వకుండా అడ్డుకుంటూ ఉన్నారు. ఈ రోజున ప్లాంట్ ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా నిర్బంధం ప్రయోగిస్తున్నారు. కాబట్టి నిన్న ఎనిమిది మంది యూనియన్ లీడర్స్ మీద కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైలుకి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి అరెస్టులతోటి నిర్బంధాలతోటి ఉద్యమాన్ని ఆపలేరు. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ తొలగించిన వారందరినీ విధుల్లోకి తీసుకునే వరకు సిఐటియు ఇతర అఖిలపక్ష కార్మిక సంఘాలని కలుపుకొని పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ కార్మికులకు అండగా రాష్ట్రంలో ఉండే కార్మిక వర్గాన్ని యావత్తు ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉధృతమైన పోరాటాలకి సిఐటియు కంకణబద్ధులు అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
తిరిగి ఎమర్సల్లో ఎందుకని ఉన్నలే.
స్టీల్ ప్లాంట్ లో నాయకుల మీద పెట్టిన కేసులు ఎత్తివేయాలి.
ఎలా ఉంది ఫోటో వెళ్ళండి.
స్టీల్ ప్లాంట్ లో అక్రమంగా కేసులు పెట్టినవి ఎత్తివేయాలి.
వీడియో అది.
స్టీల్ ప్లాంట్ లో నాయకులపై పెట్టిన కేసుల్ని ఎత్తివేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నాయకులపై పెట్టిన కేసుల్ని ఎత్తివేయాలి. అక్రమంగా అక్రమంగా పెట్టిన కేసుల్ని ఎత్తివేయాలి. ఆ నాయకులపై అక్రమంగా కేసులు పెట్టినవి ఎత్తివేయాలి. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ నేను లైన్లో.
Don't forget to like, subscribe and share the videos.